మహబూబాబాద్ జిల్లాలో మంత్రులు పర్యటిస్తున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలు కాసేపటి క్రితం శంకుస్థాపన చేశారు. ఇప్పుడు చూద్దాం.
తీసుకొస్తామని చెప్పి అన్న మాట ప్రకారం భూభారతి చట్టాన్ని మీ చుట్టముగా తీసుకొచ్చాం. ఇప్పుడే మీ స్థానిక శాసనసభ్యులు చెప్తున్నారు, ఈ నియోజకవర్గంలో మూడు గ్రామాల్లో ప్రధానంగా రెవెన్యూ సమస్యలున్నాయని. ఒకటి నారాయణపురం, రెండు సీతానగరం, మూడు పంతులు తండ. ఈ మూడు గ్రామాలలో ఈ వేదిక మీద నుంచే గౌరవ కలెక్టర్ గారిని ఆదేశిస్తున్నాను, ఏదైతే ఈ మూడు గ్రామాల సమస్యలతో పాటు ఈ మహబూబ్ నగర్ జిల్లా సమస్యలని ఈ భూభారతి ద్వారా తప్పకుండా పరిష్కరించే అన్ని అంశాలు ఈ చట్టంలో పేర్కొన్నాం, పరిష్కరిస్తామని కూడా ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, కొత్త రేషన్ కార్డులు కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇచ్చుకోబోతున్నాం. వాటితో పాటు సన్నబియ్యం ఇస్తున్నాం. మొన్న చూశారు మీరు, ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఆ పెద్ద మనిషి ఎకరాకి రైతు బంధువు ద్వారా పదివేల రూపాయలు ఇచ్చాడు. మన ప్రభుత్వం రైతు ప్రభుత్వం చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో పన్నెండు వేల రూపాయలు తొమ్మిది రోజుల్లో, తొమ్మిది లక్షల తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు టింగ్ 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 అంటూ మీ ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. కాబట్టి గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో ఎలానైతే ఇందిరమ్మ ప్రభుత్వాన్ని దీవించారో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆవుకు పో ఆవుకి గడ్డేస్తే పాలొస్తాయి, ఆంబోతెద్దుకి గడ్డేస్తే పాలు రావు. అది రంకెలేస్తుంది, రంకెలేసి ఎవరిని ఊళ్ళో ఉండనీదు. ఆంబోతెద్దుకు గడ్డేస్తారా, ఆవుకు గడ్డేసి మంచిగా పాలు పితుక్కుంటారా? ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని మీ దీవెనలతో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ ప్రభుత్వ పక్షంలో నిలబడే అభ్యర్థుల్ని మనస్ఫూర్తిగా మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున ఈ మీటింగ్ను ఏర్పాటు చేసిన వేం నరేందర్ రెడ్డి గారికి, వారి శిష్య బృందానికి మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
గౌరవ మంత్రివర్యులు శ్రీ Ponguleti Srinivas గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమ ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మాన్యశ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు మాట్లాడతారు. గట్టిగా ఒక్కసారి మనంతా చప్పట్లతో స్వాగతిద్దాం. Welcome sir.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మిత్రులు శ్రీ మురళీ నాయక్ గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు ఈ ప్రాంత వాసి శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి, స్థానిక పార్లమెంటు సభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ బలరాం నాయక్ గారికి, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు రాష్ట్ర గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ Ponguleti Srinivas గారికి, రాష్ట్ర ఆర్అండ్బి శాఖ మాత్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారికి, దేవాదాయ అటవీ శాఖ మాత్యులు కొండా సురేఖ గారికి, రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి, గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, గౌరవ శాసనసభ్యులు నాగరాజు గారికి, అట్లాగే గౌరవ రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, ట్రైకార్ చైర్మన్ గౌరవ బెల్లయ్య నాయక్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ సంజీవరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులందరికీ, అనేక గ్రామాల నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి సోదర సోదరీమణులారా, మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కే సముద్రం ఈ మహబూబాబాద్ శాసనసభ నియోజకవర్గంలో మీ అందరితో కలిసి మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి గౌరవ శాసనసభ్యులకి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారికి, పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారికి మేమందరం నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మహబూబాబాద్ శాసనసభ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి ఈ ముగ్గురు నాయకులు ఈరోజు మా అందరినీ కట్టగట్టి ఇక్కడ తీసుకొని వచ్చి వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి భూమి పూజ కార్యక్రమం చేపించారు. నిజంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇటువంటి నాయకులు ఈ ప్రాంత ప్రజలకు దొరికినందుకు, మీ అందరికీ సేవ చేసేటువంటి అవకాశం ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించినందుకు మిమ్మల్ని వారిని ఇద్దరిని కూడా అభినందిస్తూ ఉన్నాను. మిత్రులారా, ఇప్పుడే గౌరవ మంత్రివర్గ సహచరులంతా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా మీకు వివరించారు. నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా ఒక్క రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొని వచ్చి, ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను కానీ మంత్రివర్గ సహచరులు కానీ ప్రతిరోజు పద్దెనిమిది గంటలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నారని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. రాష్ట్రంలో రూపాయి రూపాయి పోగేసి తెచ్చుకున్న రాష్ట్ర ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా అందించి తెలంగాణ రైజింగ్ అని చెప్పి తెలంగాణ మోడల్ ఈ దేశంలో ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాలు కానీ తెలంగాణ వచ్చి చూసి తెలంగాణ మోడల్లాగా మహారాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని కోరుకునే స్థాయిలో ఈరోజు మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుకే ఈరోజు దేశంలో ఎక్కడ పోయినా తెలంగాణ మోడల్, తెలంగాణ మోడల్ అని మాట్లాడుతూ ఉన్నారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కోటి పన్నెండు లక్షల కుటుంబాలు ఉంటే ప్రతి కుటుంబానికి కూడా సంబంధించిన అవసరాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరుస్తూ ఉంది. ఉదాహరణకి ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మనం ఆలోచన చేస్తే, ఏదైనా ఒక కుటుంబానికి ఇల్లు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలతో ఇస్తా ఉంది. ఆ కుటుంబంలో రైతు పంట పండించుకుంటా ఉంటే రైతు భరోసా ఇస్తా ఉంది. ఆ కుటుంబంలో అప్పు తీసుకొచ్చి బ్యాంకుల ద్వారా వ్యవసాయం చేసుకుని ఉంటే అప్పులు భారం పడితే వాళ్ళకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసింది. ఆ కుటుంబంలో పిల్లలు చదువుకుంటా ఉంటే కావలసిన విధంగా రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టింది. ఇంకా బాగా చదువుకుంటా అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తా ఉంది. ఆ కుటుంబంలో ఎవరైనా పెద్దవాళ్ళు, వృద్ధులు, వితంతులు, వికలాంగులు ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇస్తా ఉంది. ఆ కుటుంబానికి